భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Elkathurthy మండల కేంద్రంలోని వల్లభాపూర్ గ్రామంలో త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక Elkathurthy కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ పశుపతినాథ ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పురవీధుల గుండా భక్తుల ఆటపాటలతో, కోలాటాలతో, భగవద్గీత శ్లోక నినాదాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు యాత్ర జరిగింది. ఈ పల్లకి సేవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సురేందర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణుని వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉందని, ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందాన్ని కలిగించిందని ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సేవలో రైతు రక్షణ సమితి హనుమకొండ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు హింగే భాస్కర్ పాల్గొన్నారు. కమిటీ సభ్యులు ఆయన్ని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేశారు.